భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య ఇక జరిగిన రెండు టీ20 మ్యాచ్ల్లో కూడా భారత జట్టు అత్యద్భుతంగా రాణించింది. శ్రీలంక జట్టు పూర్తిగా విఫలమైందని చెప్పాలి. ఎందుకనంటే అటు బౌలింగ్లోనూ బ్యాటింగ్లోనూ ఇండియాతో తలపడలేకపోయింది. కనీసం నువ్వా నేనా అన్న పోటీ కూడా ఇవ్వలేకపోయింది. దీనిపైన ముత్తయ్య మురళీధరన్ ఏమన్నాడంటే శ్రీలంక జట్టు పైన విమర్శలు గుప్పించాడు. అయితే శ్రీలంక జట్టు ఆటను చూస్తుంటే అసలు వాళ్ళకి శ్రద్ధాభక్తి రెండూ లేనట్టు నాకు అర్థమైందని, పూర్తిగా ప్రాక్టీస్ లోపమే కాకుండా ఆటగాళ్ళకి సరైన సీరియస్నెస్ కూడా లేదని స్పష్టంగా అర్థమవుతోందని చెప్పాడు. అంతేకాకుండా ఇలాగే కనుక శ్రీలంక జట్టు కనీస జాగ్రత్తలు తీసుకోకుండా ముందుగా అడుగు వేస్తే మాత్రం శ్రీలంక జట్టును ఇక మనం ఎవరూ కాపాడలేము అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. శ్రీలంక జట్టు పైన సనత్ జయసూర్య కూడా ఏమన్నాడంటే పూర్తిగా ఆటగాళ్లలో బ్యాటింగ్ మీద భయం ఏర్పడినట్టు నాకు అనిపించింది. ప్రాక్టీస్ సెషన్స్లో లోపం దీనికి కారణమై ఉండొచ్చు, లేదంటే ప్రత్యర్థి జట్టు బౌలింగ్ మీద వాళ్ళకి ఎక్కువగా భయం ఉండి ఉండొచ్చు. దీని మీద ఫోకస్ చేస్తే తప్ప శ్రీలంక జట్టు ముందుకు అడుగు వేయలేదు అన్న విషయం నాకు స్పష్టమవుతుంది అంటూ, అంతేకాకుండా టీమిండియా జట్టు చాలా అద్భుతంగా రాణిస్తుందని, వాళ్ళల్లో భయం బెరుకు లేకుండా స్వేచ్ఛగా ఆడే తత్వం ఉంది కాబట్టే రాణిస్తున్నారంటూ పేర్కొన్నాడు.